Telugu చలనచిత్ర పరిశ్రమలో మరో విషాదం నెలకొంది. ప్రముఖ సీనియర్ నటుడు కోట శ్రీనివాసరావు ఆదివారం తెల్లవారుజామున కన్నుమూశారు. గత కొన్ని రోజులుగా తీవ్ర అస్వస్థతతో బాధపడుతున్న ఆయన ఫిలిం నగర్లోని తన నివాసంలో మరణించారు. వయసు మీద పడడంతో నడవలేని స్థితిలో ఉన్న రెండేళ్ల క్రితం వరకు సినిమాల్లో నటించారు. ఇక ఆయన చివరి సినిమా రెండు వేల మూడులో రిలీజ్ అయిన సువర్ణ సుందరి. గత నాలుగు శతాబ్దాలుగా సినీ ప్రయాణంలో ఎన్నో విలక్షణ పాత్రలు పోషించారు కోట శ్రీనివాసరావు. ఏడు వందల యాభైకి పైగా చిత్రాల్లో నటించారు. కోట మృతితో చిత్ర పరిశ్రమలో విషాదం నెలకొంది. ఆయన మృతిపై సినీ ప్రముఖులతో పాటు రాజకీయ నేతలు కూడా సంతాపం తెలియజేస్తూ ఉన్నారు. ఇక కోట శ్రీనివాసరావు ఉమ్మడి కృష్ణా జిల్లా కంకిపాడులో పంతొమ్మిది వందల నలభై రెండు జూలై పదిన జన్మించారు. ఇక కోట శ్రీనివాసరావు తండ్రి రామాంజనేయులు డాక్టర్. తండ్రిలా డాక్టర్ కావాలని చిన్నతనంలో అనుకున్న చదువుకునే రోజుల్లో నాటక రంగంలో అడుగుపెట్టారు. దీంతో ఆయనకు నటనపై ఆసక్తి పెరిగింది. డిగ్రీ తర్వాత స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఉద్యోగం వచ్చిన నటననే వృత్తిగా చేసుకున్నారు. తెలుగు, తమిళ, హిందీ, కన్నడ, మలయాళ సినిమాల్లో కూడా నటించారు. ఇక కోట శ్రీనివాసరావుది చలనచిత్ర పరిశ్రమలో ఓ ప్రత్యేకమైన శకమని చెప్పవచ్చు. ఆయన ఎంచుకున్న పాత్రలో నటించేవారు కాదు, జీవించేవారు అని చెప్పడంతో ఎటువంటి అతిశయోక్తి లేదు. అహనా పెళ్ళంటలో పిసినారిగా, గణేష్ సినిమాలో రాజకీయవేత్తగా, ఇలా ఏ పాత్రలో అయినా తనదైన శైలితో నటించారు. ఇక అవును, ఆయన నటించిన పండించిన హాస్యం, ప్రదర్శించిన విలనిజం ప్రేక్షకుల్ని ఆకట్టుకున్నాయి. విలన్ పాత్రలోనే హాస్యాన్ని కూడా పండించడంలో కోట దిట్ట. ఇక కోట శ్రీనివాసరావు మృతి పట్ల సినీ రాజకీయ ప్రముఖులు కూడా సంతాపం తెలియజేస్తూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా కోట శ్రీనివాసరావు మృతి పట్ల నరసింహం నందమూరి బాలకృష్ణ సంతాపం తెలియజేసి, అలాగే కోట శ్రీనివాసరావు అంతిమ యాత్రలో బాలకృష్ణ పాడెను మోసిన విజువల్స్ కూడా సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే ఈ యొక్క విషయాన్ని గమనించిన దర్శకధీరుడు రాజమౌళి బాలయ్యపై చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. బాలయ్య గారు, కోట శ్రీనివాసరావు అంతిమ యాత్రలో మీరు చేసిన పనికి చేతులెత్తి దండం పెట్టాల్సిందే. ఇక మీరు ఇలా పరామర్శించడానికి వచ్చి కోటాకు వారి కుటుంబ సభ్యులకు ఇలా అండగా ఉంటారని నేను అస్సలు అనుకోలేదు. ఇక కోటా మీద మీకు ఉన్న అభిమానం, గౌరవంతో మీరు ఇలా చేయడం మరెందరికో ఆదర్శంగా నిలిచారనే చెప్పాలి. ఇక ఇలాంటి గొప్ప పనులు మీలాంటి గొప్పవారే చేస్తారు అంటూ దర్శకధీరుడు రాజమౌళి చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.